ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున శనివారం అమావాస్య అనేది రాబోతుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. దీన్ని ఫాల్గుణ అమావాస్య అని కూడా అంటారు. ఆ రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసి తీరాలి. ఎందుకు అనంటే ఈ అమావాస్య మనకు అతీంద్రియ శక్తులతో అంటే కీడుతో వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కీడు అనేది ఆ మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల మీదగా ఈ కీడు అనేది వెళ్ళేటటువంటి అవకాశం ఉందని చెప్పేసేసి మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా, అంటే కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి గ్రహాలు దోషాలు అనుకూలించవు. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని రకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఎందుకంటే మన పురాణాలు ఎప్పుడు కూడా మనకు తప్పు చెప్పవండి. కొంతమంది నమ్మరు అన్న ఉద్దేశంతో ఈ మాట చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు నమ్మినా నమ్మకపోయినా మనకు ఖర్చు లేని పరిహారం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈజీగా చేసేసుకోండి. దానివల్ల ఒకవేళ ఏదన్నా ఇది నిజమైనా కూడా మీ బిడ్డలకి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోసమే ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాలు పడి బ్రతుకుతూ ఉంటారు. ఆ పిల్లల్ని అంటే మంచి ఉద్దేశంలోకి, మంచి జీవితంలోకి తీసుకురావాలి అని అని చెప్పేసేసి అందులో ముఖ్యంగా కొడుకుల కోసం కష్టపడే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కొడుకు కావాలి అని చెప్పేసేసి కానీ ఆ కొడుకుల కోసం ఎదురు చూసి ప్రత్యేకంగా అంటే వంశోద్ధారకుడు, మన ఇంటి పేరును నిలబెట్టేవాడు అని చెప్పేసి ప్రతి తల్లిదండ్రులు కూడా కొడుకులకు ప్రత్యేక స్థానం అంటూ ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడతలేదండి. మనకి ఆడబిడ్డైనా మగబిడ్డైనా ఇద్దరూ సమానమే. కాకపోతే కొడుకు ఏంటంటే మన ఇంటి పేరు నిలబెట్టి మనకి వంశోద్ధారకుడు అని చెప్పేసేసి రేపు మనకి అంటే ప్రతి మంచికి చెడుకు అన్నిట్లో తోడు ఉంటాడని చెప్పేసేసి ఇక్కడ కొడుకులు అనేది ప్రత్యేకంగా చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహణం అనేది కొడుకులు ఉన్న వారిపై ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దీనివల్ల వారికి ఉండేటటువంటి ఇబ్బందులన్నీ పోయి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట ఈ పరిహారం కనుక ఆ రోజున మీరు చేసినట్లయితే. ఎందుకంటే ఈ అమావాస్య వచ్చేటప్పటికి చాలా పవిత్రమైనది, అలాగే శక్తివంతమైనది. ఈ రోజున ఉన్నటువంటి తిథి వార నక్షత్రం కూడా చాలా బాగుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య ఏంటంటే చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగించుకోవటానికి ఇలా మనకు చాలా రకాలుగా కూడా ఉపయోగపడుతుంది.
అలాగే మనకి ఇదేంటంటే ఈ సంవత్సరంలోని మొదటి సూర్యగ్రహణం. ఈ గ్రహణం అనేది మనకి రాత్రి ఆరు గంటల ఇరవై నిమిషాలకి ప్రారంభమయ్యి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. అంటే ఇది మనకి రాత్రి సమయంలో ఏర్పడుతుంది, సూర్యాస్తమయం తర్వాత. కాబట్టి మనకి ఇది ప్రత్యేకంగా ఏం కనిపించదండి, ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత ఆరు గంటల ఇరవై నిమిషాల దగ్గర నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి. కానీ దాని ఎఫెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దీనికి ప్రత్యేకంగా నియమాలైతే ఏమీ లేవు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు బయటికి మాత్రం పొరపాటును కూడా రాకూడదనమాట. ఈ ఒక్క నియమం మీరు పాటిస్తే సరిపోయిద్ది. అంతేగాని కొంచెం ఏదన్నా బియ్యంలో గరికెలు వేసుకోవటము, అన్ని ఇల్లు వాకిళ్ళు కడుక్కోవటము ఇలాంటివి అయితే మాత్రం ఏమీ అవసరం లేదు. ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. మనకి పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, ఈ అమావాస్య వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి కీడుతో కీడులతో వస్తుంది కాబట్టి ఆ రోజున కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాలని చెప్పేసి మనకి ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పడుతూ ఉంటుందన్నమాట. ఈసారి ఏంటంటే మగపిల్లల మీదుగా ఈ దోషం అనేది వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇది మనకి ప్రత్యేకంగా పండితులు నిర్ధారణ చేసినటువంటి విషయం అండి. అలాగే ఇది ఎంత వయసు పిల్లలు అని చెప్పేసేసి కొంతమందికి సందేహం రావచ్చు. ఈ మగపిల్లలకు వచ్చేటప్పటికి చిన్న పిల్లల దగ్గర నుంచి సుమారు ఆరు సంవత్సరాల దగ్గర నుంచి ముప్పై సంవత్సరాల వయసు గల మగపిల్లల ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలాగే మగపిల్లలు కూడా ఒకళ్ళున్నా ఇద్దరున్నా కొంతమందికి ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఇట్లా ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే మనం ఈ పరిహారం సింపుల్గా ఇది ఒక్కటి చేసేసుకుంటే సరిపోయిద్ది అనమాట. అంటే ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అని చెప్పేసేసి ఏం అవసరంలా, అందరికీ మనం ఒకటే చేసేసేయొచ్చు. ఎందుకనంటే అందరూ ఆ తల్లి కన్న బిడ్డలు కాబట్టి ప్రతి తల్లి కూడా వారి బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకుంటుంది కాబట్టి దీనికి ప్రత్యేకంగా నియమాలంటూ ఏమీ లేవు. కాకపోతే మనకేంటంటే దోషం ఉన్నా లేకపోయినా మనకి తృప్తి కోసం ఏంటంటే ఆ రోజున ఏమీ అసలు లెక్క అయితే ఏమీ లేవు. కాకపోతే కొంచెం ఇల్లు తుడిచేసుకోండి, కాస్త రాళ్ళ ఉప్పు కానీ పసుపు కానీ వేసేసుకొని ఇల్లు తుడుచుకొని, అలాగే మీరు మరుసటి రోజు ఏదన్నా పూజ చేయాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పటాలు కూడా తుడిచేసి తర్వాత మీరు మళ్ళీ చక్కగా పూజ చేసుకుంటే మీకు ఏదన్నా దోషాలు ఏదన్నా చిన్న చితక ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ రోజున ఏంటంటే కాస్త ఇంట్లో మాంసాహారం అనేది వండుకోకుండా తినకుండా ఉంటే కూడా చాలా మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం పూర్తయిపోయిన తర్వాత తలస్నానం అనేది చెయ్యాలి. ఆ రోజున కొంచెం నలుపు రంగు బట్టలు వచ్చి నీలి రంగు బట్టలు ఇలాంటివి చినిగిపోయినవి కానివ్వండి, పాతవి కానివ్వండి, మాసిపోయినవి కానీ ఇలాంటివి వేసుకోకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున కాస్త దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే మాత్రం మానుకుంటే మంచిది. ఇంకా కొంతమంది దారిన రకరకాలైనటువంటి దిష్టిలు తీసేసుకొని నిమ్మకాయలు అవ్వచ్చు, మిరపకాయలు అవ్వచ్చు, ఉప్పు అని, వెంట్రుకలని ఇట్లా దారి పొడుగుతా వేస్తూ ఉంటారు. కాబట్టి ఆ రోజున కాస్త మీరు నడిచేటప్పుడు కింద చూసుకొని నడిస్తే మీకు మంచిది. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ దోషాలు ప్రభావాలు మొత్తం కూడా మీ కాలి వెంట మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది ఆ దుష్ట శక్తులు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ పరిహారం విషయానికి వచ్చేటప్పటికి మగపిల్లలకి ఏంటంటేనండి, చిన్న వయసు నుంచి కూడా కొంతమందికి చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ పిల్లల మీద ఎక్కువగా కూడా దిష్టి ప్రభావం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా పిల్లల మీద ఏంటంటే జనం ఏడుస్తూ ఉంటారు. మగపిల్లాడమ్మ, మీ పిల్లాడు బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, అది ఇదని చెప్పేసేసి పిల్లలు కొంచెం ఏదన్నా కొత్త బట్టలు వేసుకున్నా, కాస్త ఏదన్నా నవ్వుతా బాగున్నా, పిల్లలు ఏదన్నా కాస్త ముద్దుగా ఉన్నా ఏంటంటే జనం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడు మీ పిల్లోడు అట్లా ఉన్నాడు ఇట్లా ఉన్నాడు అని చెప్పేసేసి ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళకి దిష్టి తగిలి వాళ్ళకి అప్పటికప్పుడు జ్వరం వచ్చేసేయటము, అప్పటికప్పుడు ఒళ్ళు వెచ్చబడటము, రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది పిల్లలకు కూడా తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి చిన్న వయసులో. అట్లా ఆ పిల్లలతో మానసికంగా తల్లిదండ్రులు కూడా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడు జలుబని, దగ్గని, పదే పదే జ్వరం రావటము, ఇట్లా రకరకాలుగా పిల్లలకి ఏంటంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే కొంతమంది పిల్లలు ఏంటంటే నవ్వుతూ ఉండేవాళ్ళు, కొంతమంది చూపులు పడంగానే ఏంటి అప్పటికప్పుడు పిల్లలేదో రేత్రి కాడ ఉలిక్కి పడటము, దడుచుకోవటము, ఏడవటము, భయం పుడుతుందని అంటము, ఏదన్నా కనిపిస్తున్నాయి అని చెప్పేసేసి అంటము, ఇట్లా కొన్ని రకాలుగా మానసికంగా ఇబ్బంది పడతా ఉంటారనమాట. అప్పటిదాకా బాగున్న పిల్లడు సడన్గా వాళ్ళకి ఏంటంటే ఎవరన్నా చూపు పడినా ఏదన్నా జరిగినా ఏంటంటే గబక్కన అప్పటికప్పుడు వాళ్ళల్లో మార్పు వచ్చేసేసి అన్నం తినకపోవటము, ఏడవటము, దడుచుకోవటము, ఉలిక్కి పడటము, పద్దాకుల తల్లి చేయి పట్టుకొని వదలకుండా ఉండటము, ఇట్లా కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. ఏంటంటే కొన్ని దుష్ట శక్తులు అనేవి వారి చుట్టూతా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నరుల దిష్టికి నల్లరాళ్ళే పగిలిపోతాయండి, పెద్దోళ్ళమే అల్లాడిపోతున్నాం, అలాంటిది పిల్లలు ఎంత చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. అలాగే పెద్దవాళ్ళ మీద కూడా ఏడ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాస్త పిల్లలు ఏదన్నా ఒక వయసుకు వచ్చిన తర్వాత అలాంటి పిల్లల మీద చూపు పడేవాళ్ళు ఎంతమందో ఉన్నారు. కొంతమందికి ఏది మంచి ఆడవాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడట్లేదండి, కొంతమంది అట్లా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఎదిగిన కొడుకు కాస్త ఏదన్నా సంపాదించి, కాస్త ఏదన్నా ఉద్యోగం చేసినా, కాస్త ఏదన్నా సెటిల్ అయ్యి డబ్బులు సంపాదిస్తున్నా కూడా అట్లా ఎదిగిన కొడుకుల మీద కూడా తెగ సంపాదిస్తున్నాడు, కారుల్లో తిరుగుతున్నాడు, అది ఇదని చెప్పేసేసి అట్లా కూడా ఏడ్చే వాళ్ళు ఉన్నారు. అలాంటివి చేసినప్పుడు ఏంటంటే వీళ్ళకి కొన్ని రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. పట్టించుకోకుండా వెళ్ళినప్పటికీ ప్రతి మనిషి మీద కూడా దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివన్నింటినీ కూడా తీసేయటానికి, ఆ ఏడ్చినటువంటి ఆ ఏడుపులు ఎవరి వారికే తగలటానికి ఈ పరిహారం అనేది the best పరిహారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింపుల్గా చేసేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి ఖర్చు లేదనమాట.
మీరేం చేస్తారంటే ప్రతి ఒక్కరూ ఇంట్లో అన్నం వండుకుంటారు కదండి. అన్నం వండుకున్నప్పుడు వేడి వేడి అన్నము, నిండుకుండ అన్నము ఎవ్వరు తినకుండా ఉండగానే ముందుగా తీసేసేయాలి. గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకొని నిండుకుండ అన్నం అనేది మీరు తీసేసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకొని మీరు కావాలంటే తర్వాత తినండి అన్నము. ఈ మున్ నిండుకుండ అన్నం తీసి ఎవ్వరు తాకకుండా అలా పక్కన పెట్టేసుకొని ఆ అన్నాన్ని మీరు మూడు ముద్దలుగా చేసేసేయండి. అలా చేసిన తర్వాత ఒక ముద్ద మీద ఏంటంటే పసుపు చల్లండి. అలాగే ఒక ముద్ద మీద కుంకుమ చల్లండి. చల్లేసేసి దాన్ని మెత్తగా మొత్తంలో కలిసేటట్లుగా ఆ పసుపు వేసిన ముద్దని పసుపు ముద్దలాగా మొత్తం మళ్ళీ ఉండలాగా చుట్టేసేసేయండి. అలాగే కుంకుమ చల్లినటువంటి ముద్దను కూడా అలా మీరు కుంకుమ ముద్దలాగా కలిపేసేయండి. ఒక ముద్ద ఏమో తెల్ల అన్నం ముద్ద, అది అంతే ఉంచాలి, అందులో మనం వచ్చేసి ఏమీ కలపకూడదు. అలా వేసేసిన తర్వాత మీరు దాంట్లో మీరు నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులను కూడా ఈ మూడు ముద్దల మీద చల్లేసేసి ముద్దలాగా చుట్టేసేసేయండి. ఎందుకు అనంటే ఈ నల్ల నువ్వులు దోషాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. దిష్టిని ఏదన్నా దుష్ట శక్తులు ఏదన్నా ఉన్నా కూడా మొత్తాన్ని తరిమి కొడతాయి. ఇక తర్వాత వచ్చేటప్పటికి మీరు ఒక కోడిగుడ్డును తీసుకోండి. కోడిగుడ్డు పగలకూడదు, అంటే కొంచెం ఏడన్నా క్రాకుల్లాగా ఉంటాయి, అలా ఉండకూడదు. ఏదన్నా ఉన్నా కూడా మచ్చల్లాంటివి ఏదన్నా ఉన్నా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక కోడిగుడ్డును తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద మీరేంటంటే కాటుకతో కానీ లేదా నల్ల పెన్సిల్తో కానీ బొగ్గుతో కానీ ఇంటూ మార్కు అనేది వెయ్యాలి. ఇంటూ మార్కు వేసేసి ఆ వేసినటువంటి కోడిగుడ్డును మీరు ఈ ముద్దల మధ్యలో పెట్టాలి. ఈ మూడు ముద్దలు ఉంటాయి కదా, పసుపు ముద్ద, కుంకుమ ముద్ద, అలాగే తెల్ల అన్నం ముద్ద, నువ్వులతో కలిపినటువంటి ఈ మూడు ముద్దల మధ్యలో ఈ కోడిగుడ్డును ఇంటూ వేసినటువంటి కోడిగుడ్డును కూడా పెట్టేసేయాలి. ఈ కోడిగుడ్డు చాలా శక్తివంతమైనది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ కోడిగుడ్డును కూడా తప్పనిసరిగా మనం తీసుకోవాలి. ఇక ఈ పసుపు, కుంకుమ, తెలుపు రంగు ముద్దలు ఏంటి అని అంటే మనకి పసుపు అనేది చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. పసుపు అంటే మనకి ప్రతి శుభకార్యంలో కూడా వాడుకుంటాము. మన బిడ్డల మీద ఉన్నటువంటి చెడు పోయి మంచి జరగటానికి ఇక్కడ పసుపును వాడాము. ఇక కుంకుమ విషయం ఏంటంటే కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది. అంటే మన పిల్లల మీద ఉన్నటువంటి దిష్టిని, చెడుని, ఏదన్నా ఈ ఎక్కువగా ఏడుపులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పోవటానికి, ఆ చెడును లాగేయటానికి ఈ ఎరుపు రంగు కుంకుమ అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక తెలుపు రంగు ముద్ద వచ్చేటప్పటికి మనకేంటంటే మన బిడ్డలు ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా ఏదన్నా తాకినా ఏదన్నా చేసినా వాటన్నింటిని గ్రహించేసి మన పిల్లలకు మంచి జరగటానికి ఈ తెలుపు రంగు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కోడిగుడ్డు చాలా చాలా శక్తివంతమైందండి. కోడిగుడ్డు కూడా మనకు పైన తెలుపు రంగులో లోపల పసుపు రంగు సొనతో ఈ చాలా శక్తులతో కూడుకొని ఉంటుందన్నమాట. మనకి కోడిగుడ్డు అనేది చాలా ఎఫెక్టివ్గా మంచి ఫాస్ట్ రిజల్ట్ ఇచ్చేస్తుంది. వెంటనే చెడుని కానీ గ్రహ దోషాలను కానీ వెంటనే లాగేసుకుంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా కోడిగుడ్డు అనేది తీసుకోవాలి. ఇట్లా ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా మనకి ఈ ఇంతవరకు ఈ ప్రాసెస్ సరిపోయిద్ది. ఆ మూడు ముద్దలు నల్ల నువ్వులతో కలిపినటువంటి ఆ మూడు ముద్దల అన్నము, అలాగే ఈ ఇంటూ మార్కు కానీ లేదా ఒక చిన్న దిష్టి బొమ్మలాగైనా మీరు వేసేసుకోవచ్చు, లేకపోతే చుక్కలాగైనా పెట్టేసుకోవచ్చు. కానీ నలుపు రంగుతో మనం చేయాలన్నమాట. అలా పెట్టేసేసి మీకు ఎంతమంది పిల్లలున్నా ఆ పిల్లల్ని కూర్చోబెట్టేసేసి ఆ ప్లేట్ తోటి ఏడు సార్లు కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మీ పిల్లల చుట్టూతా దిష్టి తీసేసేయాలి. అలా ఎంతమంది ఉన్నా సరే ఒకళ్ళైనా ఇద్దరైనా అలా తీసేసేయాలి. ఇక అలా తీసేసిన తర్వాత ఆ ప్లేట్ని ఆ అన్నాన్ని వచ్చేటప్పటికి మీరు ఎవ్వరు తొక్కని చోట, ఏదన్నా ఏదన్నా చెట్లు మొదట్లు అంటే ఎవ్వరు తొక్కని చోట, మన ఇళ్ళ దగ్గర చెట్లు కాదండి, మన ఇంటికి కాస్త దూరంగా ఏదన్నా పాడుబడినటువంటి ప్రదేశాలు ఎవ్వరు తిరగని చోట ఉంటాయి కదా, అలాంటి చోట ఈ అన్నాన్ని పడేసేయాలి. అలాగే ఆ కోడిగుడ్డును కూడా పగలకుండా జాగ్రత్తగా అక్కడ వదిలేసి రావాలి. అలా చేసేసేయాలి. లేదు మీకు అందుబాటులో లేదనుకోండి, ఏదన్నా పారే నీళ్ళల్లో కానీ ఆ అన్నాన్ని అలాగే ఆ కోడిగుడ్డుని విడిచిపెట్టేసేయండి. ఇక మరీ అవకాశం లేదు అని అనుకుంటే ఏదన్నా ఒక కవర్లో కానీ ఒక పొట్లంలాగా కట్టేసేసి అది మీరు డస్ట్బిన్లోనైనా పెట్టేసేసుకొని అలాగైనా మీరు పడేసుకోవచ్చు. కోడిగుడ్డును మాత్రం పగలకుండా ఏడన్నా వదిలిపెట్టేసి రండి. ఇక తర్వాత అది ఏమైపోయినా ఏమన్నా తిన్నా ఏది జరిగినా ఏం పర్వాలేదు, దానివల్ల మనకి ఎటువంటి చెడు అనేది రాదు. ఇక అట్లా చేసేసిన తర్వాత మీరు మీ పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు, లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడగాలి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకా మీకు అవకాశం కుదిరితే స్నానం కూడా చేపించండి, లేదు అనంటే బట్టలైనా తప్పకుండా మార్పించాలి. అలా చేయటం వలన ఏంటంటే ఈ పిల్లల మీద ఎన్ని రకాలైతే దిష్టిలు దోషాలు ఉన్నాయో, ఎంతమంది చూపులైతే పడ్డాయో, వీళ్ళకి ఎటు ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రంగా ఒక్కటి కూడా లేకుండా తుడిచిపెట్టుకుపోతాయండి. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది రావటం చూసి మీరే గమనిస్తారు. అంటే ఆ పిల్లలకి అట్లా స్నానం చేసేసి లోపలకు తీసుకెళ్ళిన కాడి నుంచి అంతకుముందు ఏడ్చినటువంటి పిల్లలు నవ్వటము, సంతోషంగా ఉండటము, వారిలో ఖచ్చితంగా మార్పు అనేది మీరు తల్లిదండ్రులు హండ్రెడ్ పర్సెంట్ గమనిస్తారు. పిల్లలు కొంతమంది చదువులు కూడా రాక ఇబ్బంది పడతా ఉంటారు. ఎందుకనంటే ఏ ఏదో ఒకటి సమస్యలు, ఆ పిల్లలు ఏదో ఒకటి తరచూ ఫోనులు చూస్తాము, ఎవరో ఒకరు చెప్పిన మాటలకి కనెక్ట్ అయిపోవటము, ఇట్లా కొన్ని రకాల సమస్యలతో ఇబ్బంది పడతా ఉంటారు. అలాంటివన్నీ కూడా పోయి పిల్లలు చక్కగా మీరు చెప్పినట్లుగా వినటము, చక్కగా చదువుకోవటము, ఆ భయాలన్నీ తీసేసుకోవటము, చక్కగా అన్నం తినటము, ఏడుపులు మానేసేయటము, కాస్త అనారోగ్య సమస్యలు తగ్గటము, పిల్లలు ఏదన్నా పెద్దవాళ్ళు అయితే చక్కగా డబ్బులు సంపాదించుకోవటం, వాళ్ళు మనశ్శాంతిగా వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండటము, ఇట్లా ప్రతిదీ కూడా అనుకూలంగా అద్భుతమైనటువంటి మార్పులు రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అర్థమైంది కదండి, కొడుకులు ఉన్నటువంటి తల్లి చేయాల్సినటువంటి పని అస్సలు మర్చిపోవద్దు. ఏముందలే అని అనుకోవద్దండి. ఏముందలే అని అనుకున్న అనుకోకపోయినా చేయటం అనేది మన ధర్మం. దానివల్ల సమస్యలు పూర్తిగా పోయేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే కొన్ని కొన్నిటిని నమ్మితేనే మన జీవితం బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో వీడియో మరికొంతమంది మగపిల్లలు ఉన్నటువంటి తల్లులకు కూడా రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకొని చేయటానికి ఉపయోగం అనేది ఉంటుంది, అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మనకు మంచి జరుగుతుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు మగపిల్లల తల్లులు ఎవరన్నా ఉంటే వారికి కూడా మర్చిపోకుండా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీకు ఉపయోగపడేటటువంటి మరింత సమాచారాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.